నమస్తే అండి, welcome to Lakshmi Niketan YouTube channel. గజేంద్రమోక్షం ఈ కథ గురించి తెలియని తెలుగు ప్రజలు ఎవ్వరూ ఉండరు. భాగవతంలో ఒక అద్భుతమైన ఘట్టం, భక్త పోతన గారి అపురూపమైన రచన. మనకి ఈ కథలో కనిపించేవి ముఖ్య పాత్రలు ఏనుగు, ముసలి. అసలు వీటి పూర్వ వృత్తాంతం ఏమిటి? వాటికి సంబంధించిన ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అలకేశ అనే మహారాజు ఉండేవారు. ఆయన గొప్ప భక్తుడు. ఆయనకి ఒకసారి కైలాస పర్వతం మీద విష్ణు యజ్ఞం చేయాలని సంకల్పం కలిగింది. కైలాస పర్వతం మీద విష్ణు యజ్ఞం అంటే ముందు కైలాసనాథుని అనుమతి కావాలి కాబట్టి శివుని గురించి తపస్సు చేశారు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. అలకేశ తన కోరికను తెలియజేశారు. శివుడు దానికి అనుమతించారు. వెంటనే అలకేశ మహారాజు కైలాస పర్వతం మీద విష్ణు యజ్ఞం చేయడానికి సంభారాలన్నీ సమకూర్చుకున్నారు. అలకేశ మహారాజు యజ్ఞానికి విష్ణువును, శివుడిని, బ్రహ్మను, గణపతిని, కార్తికేయుని, అలాగే సకల దేవతలను, గంధర్వులను, కిన్నెరులను, కింపురుషులను, అలాగే దేవఋషులను, బ్రహ్మ ఋషులను అందరినీ ఆహ్వానించారు. ఆ యజ్ఞం చూడ్డానికి కుబేరుడు తన ఇద్దరు మంత్రులతోటి వచ్చారు. వాళ్లే ఘంటనాథుడు, పార్శ్వమౌళి. యజ్ఞం చాలా గొప్పగా నిర్వహించబడింది. యజ్ఞం ముగిసిన తర్వాత అక్కడికి దూర్వాస మహాముని వచ్చారు. అలకేసి దూర్వాసునికి ఎంతో గౌరవంగా ఆహ్వానం పలికి అతని వద్ద ఆశీర్వచనాలు తీసుకున్నారు. దూర్వాసుడు మహాముని కూడా ఎంతో సంతోషించి అలకేసిని ఆశీర్వదించారు. దూర్వాస మహాముని అక్కడే ఉన్న కుబేరుడిని చూసి తనకి నవనిధులు కావాలని కోరారు. అందుకు కుబేరుడు సమ్మతించి దూర్వాస మహామునికి నవనిధులు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అప్పుడే కుబేరుడు పక్కన ఉన్న మంత్రులైన ఘంటనాథుడు, పార్శ్వమౌళి మునులకు నవనిధులతో పని ఏమిటని పరిహాసం చేశారు. అది విన్న దూర్వాస మహామునికి ఆగ్రహం వచ్చింది. వెంటనే వాళ్ళని బద్దవేరులే బతకండని శాపం ఇచ్చారు. అది విన్న వాళ్ళిద్దరూ దూర్వాస మహాముని పాదాలపై పడి తమ చేసిన తప్పుకు క్షమించమని ప్రార్థించారు. తమకి శాప విమోచనం చెప్పమని ప్రాధేయపడ్డారు. అందుకు దూర్వాస మహాముని తానిచ్చిన శాపం తప్పదని, శ్రీ మహావిష్ణువు చేతుల మీదుగా మీకు శాప విమోచనం జరుగుతుందని తెలియజేశారు. ఆ శాపం కారణంగానే ఘంటనాథుడు ముసలిగా మారి గోమతీ నదిలోను, పార్శ్వమౌళి ఏనుగుగా మారి దైవతాద్రి పర్వతం మీద జన్మించారు. దూర్వాస మహాముని శాపం వల్ల ముసలి, ఏనుగు వెయ్యి సంవత్సరాలు నిర్విరామంగా వైరంతో పోరాడుతూనే ఉన్నారు. గజేంద్రుడు తమ ప్రాణాల మీదకు వచ్చిన తర్వాత నీవు తప్ప హితపరం లేదని ఆ మహావిష్ణువును ప్రార్థించాడు. వెంటనే మహావిష్ణువు శంఖ చక్రాలు లేకుండా, లక్ష్మీదేవి కొంగైనా వదలకుండా తన భక్తుడైన గజేంద్రుని కాపాడుకోవడానికి పరుగు పరుగున వచ్చాడు. ఇదండి గజేంద్ర మోక్షం వెనకాల ఉన్న పూర్వ వృత్తాంతం. ఇలాంటి మంచి కథలు వినడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.